హలో హాయ్ అండి, welcome to i cars. ఈరోజు మనము ఒక ఫోర్ వెహికల్స్ చూద్దాము. ఒక ఫైవ్ టు సిక్స్ ల్యాక్స్ బడ్జెట్లో ఆటోమేటిక్ వెహికల్స్ చూపిస్తాను మీకు. సార్ ఇది వచ్చేసి two thousand nineteen Honda City manual version diesel model with sun roof. ఇది విఎక్స్ మోడల్. రేట్ వచ్చేసి ten lakhs eighty thousand negotiable చెప్తున్నాము. మీరు వచ్చి విజిట్ చేసి వెహికల్ చూడండి, మీకు best price ten twenty twenty ten thirty ప్రైస్లో ఇప్పిస్తాను వెహికల్. ఒకసారి ఇంటీరియర్ కూడా చూసుకోండి వెహికల్ది ఎంత నీట్ ఉందో. షోరూమ్ మెయింటైన్ ఉంది వెహికల్ విత్ సన్ రూఫ్. ఇది వచ్చి Maruti Ciaz Z X I variant automatic version, fifty eight thousand something తిరిగింది వెహికల్. ఇది కోడింగ్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఎయిటీ ఫైవ్ చెప్తున్నాము, మీకు బెస్ట్ ప్రైస్ ఫైవ్ సెవెంటీకి వస్తుంది వెహికల్. ఇప్పుడే వచ్చింది vehicle. Right round body line touch-ups ఏం చూసుకోండి ఒకసారి, ఏం టచ్అప్స్ ఏమీ లేవు, నీట్గా ఉంది, రెడీ టు యూజ్ ఉంది, ఆటోమేటిక్ వెహికల్. సార్ ఈ వెహికల్ వచ్చేసి two thousand fourteen Verna petrol manual transmission. ఇది ఇది మనం కోడింగ్ ప్రైస్ వచ్చేసి సిక్స్ ఫార్టీ పెట్టాము. మీకు బెస్ట్ ప్రైస్ ఈ రోజు ప్రైస్ ఫైవ్ ట్వంటీకే ఇప్పిస్తాను. కిలోమీటర్ వచ్చేసి సిక్స్టీ టూ థౌసండ్ తిరిగింది వెహికల్. సార్ ఇది వచ్చేసి two thousand twenty twenty one Kia Sonet H T X manual diesel. ఇది మనం కోడింగ్ ప్రైస్ వచ్చేసి థర్టీన్ ల్యాక్స్ చెప్తున్నాము. Twelve twelve twenty twelve fifty లోపల వస్తుంది వెహికల్. ట్వెల్వ్ ఫిఫ్టీ అనుకోండి, ట్వెల్వ్ ఫిఫ్టీ దాకా ట్రై చేస్తాను. రీసెంట్గా చాలా కాల్స్ వచ్చాయండి స్విఫ్ట్ డిజైర్కి, ఎర్టిగాకి. ఇది వచ్చి ఎర్టిగా వచ్చింది న్యూ వెహికల్. ఇది వచ్చేసి టూ థౌజండ్ ట్వెల్వ్, రిజిస్ట్రేషన్ వచ్చి two thousand thirteen model Z D I diesel version. ఇది మనకి వచ్చేసి కోడింగ్ ప్రైస్ వచ్చేసి మనం సిక్స్ ల్యాక్స్ ఎయిటీ థౌసండ్ పెట్టాము, మీకు సిక్స్ ల్యాక్స్కి వస్తుంది వెహికల్ ఫైనల్ ప్రైస్. సార్ చూసారు కదా మీకు ఈరోజు చూసిన వెహికల్స్ అవన్నీ. మీకు ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే కింద ఉండే నంబర్కి కాల్ చేయండి. ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే ప్లీజ్ కమెంట్ చేయండి. Don't forget to subscribe the channel.